Hi friends, welcome RL hello world. So ఈరోజు వచ్చేసి మనం ఇక్కడ పెద్దది, చాలా చాలా పెద్ద కాలువ అనమాట. సో ఇందులో అమాంతం దుంకేద్దామా, చాలా భయం వేస్తుందిరా బాబు. సో ఎంత వేగంగా వెళ్తున్నాయి చూడండి నీళ్ళు. అది కాక ఇక్కడ చాలా చుట్టూరా అది చెత్త చెదారం, అది చెప్తారు చూడు, గలీజ్ గలీజ్ గడ్డి ఉంది. నీళ్ళు అట్లా రౌండ్ రౌండ్ తిరుగుతున్నాయి సుడిగుండం మాదిరి. సో అందులోకి దుంకాలంటే భయం వేస్తుంది. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఇలాంటి కాలువల దగ్గరకు వచ్చినప్పుడు ముందు వెళ్ళి దాని లోతు ఎంత ముందు చూడండి. అంటే లోతు ఎంత చూడండి అంటే నేను లోపలికి దిగి చూడండి అని చెప్పట్లేదు. అంటే ముందు దాన్ని ఒక టైమింగ్ ఉంటుంది దానికి. అంటే ఎండల కాలంలో సమ్మర్లో వెళ్తే దాని లోతు ఎంత, అది గట్లకి ఏ విధంగా ఉంటుంది అనేది చూసుకోండి ఎప్పుడైనా సరే. ఇదే కాలువ కాదు, మీరు ఎక్కడైనా సరే, మీరు వెళ్ళిన ఏ ప్రదేశమైనా సరే, మీరు నీటిలోకి దుంకే ముందు, నీటిలో ఈత పడడానికి దిగే ముందు ముందు చూసుకోండి దానిని. సో నేనైతే చూడలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నాను ఇప్పుడు. చాలా హెవీగా ఉంది కానీ చాలా భయం వేస్తుంది అనమాట. సో లోపలికి వెళ్ళిపోదాం అనుకుంటున్నా, సో కానీ భయం అవుతుంది. ఎందుకంటే సో ఈత పడిన తర్వాత అట్లే కొట్టుకొని పోతే ఆడమే వెళ్తామో తెలియదు కదా. సో ఇప్పుడైతే ఇక్కడ కొంచెం కొంచెం నీళ్ళు ఉన్నాయి. ఈ కొంచెం కొంచెం నీళ్ళు ఎట్లున్నాయి తెలుసా, ఇవి సుడిగుండాల మాదిరి ఇట్లా రౌండ్ రౌండ్ తిరుగుతూ వెళ్తున్నాయి. సో మొత్తానికి లోపలికి దుంకుతాము అనుకుంటున్నా. సో లోపలికి దుంకేస్తే ఏమవుతుందో చూద్దాము, ట్రై చేద్దాము. అది చూడు ఎట్లా తిరిగిపోతుంది అది. వామ్మో, ఇంకేమన్నా ఉందా? అలా తిరిగితే ఎలా రా దేవుడా. చూడండి అది ఎలా తిరుగుతుంది. నాకైతే భయం వేస్తుంది. ఈత పడాలి అని ఉంది కానీ భయం వేస్తుంది. సో ఈరోజు వచ్చేసి మన టాపిక్ ఏమిటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మనం ఈ పెద్ద కాలువలో దుంకుదాము అని వచ్చాము. సో దుంకుదామో దుంకమో మనకి తెలీదు, కానీ ట్రై చేస్తా. ఎందుకంటే కొంచెం భయం వేస్తుంది. మేరలు మేరలు అదే చాలా హెవీగా కొట్టుకొని కొట్టుకొని పోతాను నేను నీళ్ళు. సో దుంకిన తర్వాత మళ్ళీ బయటకు రాకోకుంటే ఎలాగూ, అందుకని నెమ్మదిగా దిగుదాం. ముందు లోపలికి దిగి ఒక మునిగేసి బయటకు వచ్చేద్దాం. లోపల మొత్తం కూడా రాళ్ళు గిట్లా ఉన్నాయి. ఈ రాళ్ళు ఎలా ఉన్నాయంటే అమ్మో హెవీగా ఉన్నాయి రా బాబు. ఈ నీళ్ళు చూడండి, పెద్ద పెద్ద రంధ్రాలు, సొరంగాలు, ఇక్కడ గుండ మేరన బొక్కలు అన్నీ ఉన్నాయి. లోపలికి దిగాలంటే భయం వేస్తుంది, చాలా చాలా భయం వేస్తుంది. అమ్మా చల్లగా ఉన్నాయి నీళ్ళు, అందుకనే ఈత పడాలని ఉంది కానీ భయం వేస్తుంది అనమాట. ఏమైతే ఏమో అని ఈ రౌండ్ రౌండ్ తిరుగుతూ ఉన్నాయి నీళ్ళు ఇవి. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు ఎలా తిరుగుతుందో, భయం వేస్తుంది. హలో వాళ్ళు, సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి. సో ఒక 2 months ఉంటే మీకు సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా చాలామంది స్టూడెంట్స్కి. అలాంటి స్టూడెంట్స్కి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఇలాంటి కాలంలోకి వెళ్ళి నీళ్ళలో దుంకే ముందు ముందు చూసుకోండి బాబు. ఇలా వెళ్తారు చాలామంది సమ్మర్ హాలిడేస్లో స్టూడెంట్స్, ఇలా ఈతలకు వెళ్ళి మరణిస్తున్నారు అనమాట కాలువల్లో దుంకి. అందుకని చెప్తున్నా, దయచేసి దుంకకండి ఎవరు కూడా. ఇలా వెళ్తారు, వెళ్ళి దబ్బు పడతారు ఆ నీళ్ళలో వెళ్ళి. ఆ నీళ్ళలో వెళ్ళి పడిన తర్వాత ఏం చేస్తారు, వాడు పూట్లేకే పోతాడు, వాడు బయటకు కూడా రావట్లేదు చాలామంది. సో చాలామంది స్టూడెంట్స్ సమ్మర్ హాలిడేస్లో వెళ్తున్నారు ఈతలకి. రేపు సంక్రాంతి హాలిడేస్ వస్తున్నాయి కదా బా, అంత దూరం ఎందుకు, రేపు సంక్రాంతికి వస్తున్నాయి. జాగ్రత్తగా మీ టీచర్స్ మిమ్మల్ని అంటే ఇండ్ల దగ్గర ఉండండి రా బాబు అని స్కూల్లో సెలవులు ఇచ్చి ఇండ్ల దగ్గర ఉండమని చెప్తే మీరు వెళ్ళి నీళ్ళలో దుంకుతున్నారు కదా. సో అలా నీళ్ళలో దుంకకండి, భయం వేస్తుంది నాకైతే, చాలా చాలా భయం వేస్తుంది. అందుకనే కొంచెం అలర్ట్గా ఉండండి. ఎప్పుడైనా సరే నీళ్ళ దగ్గరకు వెళ్ళినప్పుడు చాలా అలర్ట్గా ఉండాలి. సో గంగమ్మ తల్లిని ముందు పూజించుకోవాలి. అంటే మనం నీళ్ళ దగ్గరికి వెళ్తే అమ్మ గంగమ్మ నన్ను ముంచుకోకుండా బయటకు తేల్పించమ్మ తల్లి అని ముందు వేడుకున్న తర్వాతనే సో నీళ్ళలోకి దుంకడానికి ట్రై చేయండి ఎప్పుడైనా. సో మీరు మ్యాక్సిమం ఎంత ఈత వచ్చినా ఒక 99% మునిగిపోయే ఛాన్స్ ఉన్నా 1% అన్నా అమ్మవారు మిమ్మల్ని పైకెత్తే ఛాన్స్ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. సో మనమైతే లోపలికి పడదామా అంటే చాలా చలిగా ఉంది. పడడానికి ధైర్యం ఉంది కానీ ధైర్యం చాలట్లేదు ఎందుకో. నీళ్ళు అవి రౌండ్ తిరుగుతా వెళ్తా ఉన్నాయి. సో ఏమైతేనేమి ఒక పారి పడి చూద్దామంటే పడి చూద్దామా అన్నట్టునే ఉంది. అమ్మో ఒరే బాబు, నాలాగే ఎవరు చేయకండి, ముందు చెప్తున్నా. ఇలా పెద్ద పెద్ద కాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు కూడా ఆటలు ఆడమాకు. ఫస్ట్ వెళ్తారు, ఆ బ్రదర్ చేశాడు కదా, ఆ వీడియోలో చేశాడు కదా అని ఎవరు చేయకండి రే. మళ్ళీ చెప్తున్నా, నా వీడియో మోటివేషన్గా తీసుకొని ఎవరు ఇలా కాళ్ళ దగ్గరకు వచ్చి వీడియోలు చేయడానికి, నీళ్ళలో దుంకడానికి ఎవరు చేయకండి. సో నేను చెప్తున్నా కదా. ఏంటి అమాంతం దుంకేశారు అనుకుంటున్నారా? దుంకలేదురా బాబు, జారిపోయాను. ఎప్పుడైనా సరే చెప్పాను కదా. సో నీళ్ళు అయితే చల్ల చల్లగా ఉన్నాయి. ఎప్పుడైనా సరే కాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా వెళ్ళి ముందు చూసుకోండి. ఆ దగ్గట్లోన ఇలా కాళ్ళల్లో దుంకిన తర్వాత మీరు ఎక్కడానికి ఛాన్స్ ఉండదు, మొత్తం జారి జారిపోతుంది అది. అలా జారకోకుండా చూసుకోండి ఫస్ట్ వెళ్ళి అక్కడ కాళ్ళ దగ్గర ఎలా ఉంది, ఆ నీళ్ళ దగ్గర బావి దగ్గర కానీ, సో సముద్రం బీచ్ల దగ్గర కానీ ఎలా ఉంది సిచ్యువేషన్ అని ముందు చూసుకున్న తర్వాతనే నీళ్ళతో పోటీ పడండి. దుంకిన తర్వాత మునిగిపోవడమే తప్ప తేలడం అనేది ఎవడు ఉండదు. సో ఈత వచ్చినా కూడా ఎవడు కాపాడడానికి రాడు. సో ముందుగా ఈత వచ్చిన ప్రతి ఒక్కటికి చెప్తున్నా ఏమిటంటే, మీరు ఒక వ్యక్తిని కాపాడాలనుకుంటే ముందు అతని జుట్టు ఉంటుందిలే, ఆ జుట్టు పట్టుకొని బయటకు తీసుకొని రండి. లేదంటే ఆ శరీర భాగాన్ని ఎక్కడ పట్టుకున్నా వాడు బయటకు రాడు ఎప్పటికైనా. సో నీళ్ళలో బరువుని తేలికగా బయటకు లాగాలంటే ఒక వ్యక్తిని సో జుట్టు ఒకటే కారణం. ఆ జుట్టు ఒక్కటి ఉంటే ఆ జుట్టుతో పట్టుకొని బయటికి వెళ్ళి రావచ్చు అనమాట. Okay done. So మీరు చూశారు ఇప్పుడు దాకా RL hello world so travel content అండి. సో ప్రతిరోజు ఒక బెస్ట్ వీడియో చేస్తాను. సో ట్రావెలింగ్ కూడా చేస్తాను, ట్రై చేస్తాను. సో దేశం మొత్తం చూపించాలనేది నా కల. సో మన భారతదేశ ప్రజలందరికీ, తెలుగు వాళ్ళందరికీ. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మనకు కామెంట్ చేయండి. ఇలా ఈత పడడానికి మీరు ఎంతమంది వెళ్ళారు మనకు కామెంట్ చేయండి. Thanks for watching guys, love you all, Jai Hind.